గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు ప్రధాని మోదీ. చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా మోదీకి ఘన స్వాగతం పలికారు. మరి కాసేపట్లోనే చిలకలూరిపేటలో TDP, జనసేన, బీజేపీ సభ ప్రారంభం కానుంది. పదేళ్ల తరువాత ఒకే వేదికపైకి మోదీ, చంద్రబాబు, పవన్ రాబోతున్నారు. పల్నాడు ఎన్డీఏ సభలో పాల్గొంటున్నట్లుగా ఇప్పటికే సోషల్ మీడియా ఎక్స్ లో పోస్ట్ చేశారు మోదీ. ఏపీ ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తామని ప్రధాని మోదీ తెలిపారు. ప్రజాగళం సభ కోసం ఆంధ్రప్రదేశ్కు వస్తున్నా అంటూ ఎక్స్ లో ట్వీట్ చేశారు ఆయన. చంద్రబాబు, పవన్ తో కలిసి ప్రసంగిస్తానన్నారు మోదీ. ఏపీ ప్రజల ఆశీర్వాదాన్ని ఎన్డీఏ కోరుకుంటోందని కూటమి సభలో మోదీ ప్రసంగంపై ప్రస్తుతం ఆసక్తి నెలకొంది. అలాగే మోడీ చేసిన ట్వీట్ కూడా ఆసక్తిని కలిగిస్తోంది. ఏపీ ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తామని ఆయన ట్వీట్ ద్వారా తెలియజేశారు. చంద్రబాబు, పవన్ తో కలిసి బహిరంగ సభలో పాల్గొంటా ఎన్డీఏకు ఏపీ ప్రజల ఆశీస్సులు కావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీయిస్తామని పేర్కొన్నారు. మరి కాసేపట్లోనే ఆ చిలకలూరిపేట సమీపంలో ఉన్న బొప్పూడి దగ్గర జరగబోతున్న సభలో ప్రధాని మోదీ, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కలిసి ఒకే వేదికపై కనిపించబోతున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ తదితరులు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితం మనం చూస్తున్నాం విజువల్స్ లో మోదీకి welcome పలుకుతున్న దృశ్యాలవి. గన్నవరం ఎయిర్పోర్ట్ లో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు ప్రధాని మోదీ. మోదీకి ఘనంగా స్వాగతం పలికారు చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్. అంతకుముందు గన్నవరం ఎయిర్పోర్ట్ కి చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఆయనకి టీడీపీ శ్రేణులు, నేతలు, కార్యకర్తలు ఆ స్వాగతం పలుకుతున్న దృశ్యాల్ని ఒకవైపు చూస్తున్నాం. మరొక వైపు నరేంద్ర మోడీ ట్వీట్ ని కూడా మనం చూడొచ్చు. ఏపీ ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తామని ప్రధాని మోదీ ఆ ట్వీట్ లో తెలియజేశారు. ప్రజాగళం సభ కోసం ఆంధ్రప్రదేశ్కు వస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. చంద్రబాబు, పవన్ తో కలిసి బహిరంగ సభలో పాల్గొంటానని, ఎన్డీఏకి ఏపీ ప్రజల ఆశీస్సులు కావాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీయిస్తామని పేర్కొన్నారు ఆయన. కొద్దిసేపటి క్రితమే మోదీ చేరుకున్నారు. అలాగే వారికి ఘన స్వాగతం పలికారు చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్. మరి కాసేపట్లోనే చిలకలూరిపేటలో సభా వేదికపై మనం ఈ ముగ్గురు నేతల్ని ఒక్కచోట చూడబోతున్నాం. పదేళ్ల తరువాత ఒకే వేదికపైకి రాబోతున్నారు మోదీ, చంద్రబాబు.